ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కృష్ణ పరమాత్మనే నమః. ఓం సర్వమంగళాయ నమః. గతంలో అనేక వీడియోలు మీకు తెలియజేస్తున్నాను. అంటే ఒక్కొక్క జాతకునికి ఏ తేదీల్లో పుడితే ఏ తేదీలు అదృష్టమో, ఏ తేదీలు నష్టమో అనేది కూడా వివరించున్నాను. గతంలో శుక్ర జాతకులకి, బుధ జాతకులకి, గురు జాతకులకి, రవి జాతకులకి అనేక వీడియో 5 వీడియోల వరకు మీకు యూట్యూబ్ ద్వారా పొందుపరిచి ఉన్నాను. ఈరోజు ఆరో వీడియో వచ్చి చంద్ర జాతకులు. అయితే చంద్ర జాతకుల యొక్క జీవితం, వాళ్ళ యొక్క కష్ట నష్టాలు, వాళ్ళ యొక్క అదృష్ట నంబర్లు, వాళ్ళ యొక్క అదృష్ట రింగు అంటే వాళ్ళ యొక్క ఏ కలర్ రింగు ధరిస్తే మంచిది, ఏ తేదీల్లో పుడితే మంచిది, ఏ తేదీలో అయితే వాళ్ళకి నంబర్ ఉద్యోగము, ఏ నంబర్లో పనులు చేస్తే సక్సెస్ అవుతాం అనే విషయాల గురించి ఈరోజు తెలియజేసుకున్నాం. చంద్ర జాతకులు చూచుటకు అందముగా సుకుమారులుగా ఉందురు. ఎవరైతే చంద్రజాతకులుగా ఉంటారో వాళ్ళు చూచుటకు అందముగా సుకుమారులు. చంద్రజాతకం అంటే ఇక్కడ పాలమిస్టి హస్తరేఖ జ్యోతిష ప్రకారం ఈ పార్ట్ చంద్ర, ఈ చంద్రస్థానం అనేటువంటిది సగం వెన్నెల సగం చీకటి లాంటిది. చంద్రజాతకులకి 50 రోజులు బాగుంటే 50 రోజులు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కాబట్టి చంద్రజాతకులు ఆయా యొక్క తేదీల్లో మంచి రోజులు చూసుకొని మీ పనుల్లో యాక్టివిటీస్ ఉంటే ఏ ఇబ్బంది రాకుండా గడపగలరని విశ్వసిస్తున్నాను. చంద్రజాతకులకి గుండ్రని ముఖము ఉంటుంది. వీరికి దయాదాక్షిణ్యము, గ్రహణ శక్తి ఎక్కువ, కరుణా స్వభావం చంద్రజాతకులకు ఎక్కువ. సంసారబద్ధ జీవితం గడుపుట చంద్రజాతకులకి ఇష్టం. నూతన ఆలోచనలు, ప్లాన్లు తట్టేవారు కూడా ఎక్కువగా చంద్రజాతకుల్లో కూడా ఉంటారు. శాస్త్ర సంబంధ కథలు, కవిత్వము, కథలు, వ్యాసములు రాయుట, వేదాంత జ్ఞానము, దివ్య దృష్టి, మంచి బటన్ వేలున్న వీరికి will power ఉండేనని నమ్మవచ్చు. మతాభిమానులు ఎక్కువ ఉందరు. వీరికి మెదడు, పొట్ట, రొమ్ము సంబంధ వ్యాధులు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. హోటలు ప్రొపరేటర్లుగా, భోజనశాలలు నడుపువారుగా, పూటకూళ్ళు నడుపువారు, పూటకూళ్ళు ఓనర్లుగా, ఆసుపత్రి నర్సులుగా, మంత్రసానులుగా, నావికులుగా, జాలర్లుగా, మోటారు సర్వీస్ యజమానులుగా కూడా వీరు ఉంటారు. కాబట్టి ఆ యొక్క వృత్తిలో మీకు నచ్చిన వృత్తిని చూసుకొని ప్రాపర్టీ వృత్తిని తీసుకోగలరని వినవ. వీరు నీళ్లు మోయుట, నీటి సంబంధ ఉత్పత్తి వల్ల వచ్చు రాబడి చే జీవించేది ఎక్కువగా ఉందరు. అంటే చంద్రజాతకుల్లో ఎక్కువ నీటి వ్యాపారం ద్వారా నీటి సంబంధించినటువంటి ఉత్పత్తుల వల్ల ఎక్కువగా ఆ లాభం పొందే అవకాశం ఉంది. స్త్రీ ప్రతినిధులు, కౌన్సిల్ సభల్లో నుండి వారు వినయ విధేయతలతో ప్రపంచే చంద్రజాతకుల్లో ఉంటారు. శాంత స్వభావము, భోగముల యందు ఆసక్తి ఎక్కువ ఉండేవారు, సంగీతము, జ్యోతిష్యములలో ఆసక్తి కలిగి ప్రవీణులై ధనార్జన చేయవారిలో కూడా ఎక్కువగా చంద్రజాతకులు ఉంటారు. వీరికి గుండె జబ్బు, అజీర్ణ వ్యాధి, మూత్రకోశం, మర్మావయవాల చేత బాధలు, మెదడుకు ఎక్కువ పని, చిరోజ బాధలు ఉండే సూచనలు ఉంటాయి. కాబట్టి వీరు అలర్ట్గా ఉండాలి, జాగ్రత్త పడితే ఇవన్నీ రాకుండా మీ దరిచేరకుండా ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువ చేస్తూ బ్రాంది, కళ్ళు, మత్తు పదార్థాలు, అత్తర్లు వ్యాపకం చేసి ఉండేవారుగా ఉందరు. కాబట్టి మీ వ్యాపారం చేసినను వ్యసనాలు జోలికి పోవద్దని తెలియజేసుకుంటున్నాను. వీరికి యోగదాయక సంవత్సరాలు వచ్చేసి 2, 7, 11, 16, 20, 25, 29, 34, 38, 47, 52, 56, 70 సంవత్సరాలు వీరికి చంద్రజాతకుల యోగదాయక సంవత్సరాలుగా చెప్పుకోవాలి. చంద్రజాతకుల అనుకూల కాలము జూన్ 3వ వారం నుండి జూలై 3వ వారం వరకు మరియు జనవరి 3వ వారం నుండి ఫిబ్రవరి 3వ వారం వరకు వీరికి చంద్రజాతకులకి అనుకూల కాలము. ఆదర్శప్రాయ జీవితం, నూతన పద్ధతులు కనుగొన్నట్లు వీళ్ళకి నైపుణ్యత ఉండును. మాతృ సంబంధ విషయాలు చంద్రస్థానమును బట్టి చూడవలెనని పెద్దలు చెప్పి ఉన్నారు. అన్ని స్త్రీ మూలక లాభము, నరముల మో దుర్బలత్వం చే బాధ నొందే సూచనలు ఉంటాయి. వారు జాగ్రత్తగా ఉండండి. పక్షవాతము సంభవించే సూచనలు ఉన్నాయి చంద్రజాతకులకి. కాబట్టి వాకింగు లాంటివి చేస్తున్నట్లయితే వాడి ఆ జబ్బులు దరిచేరవని తెలియజేసుకుంటున్నాను. చంద్రస్థానము దళసరి మృదు ఉన్న కొద్ది స్థూల శరీరులుగా ఉందిరని, చంద్రస్థానం ఉబికిన గుండ్రని పెద్ద కళ్ళు, చిన్న బొజ్జ, శరీరం తెలుపు రంగు ఉన్న వారు, నీరు అంటే ఇష్టము, సముద్ర ప్రయాణం అంటే ఇష్టం, మక్కువ ఉండేవాళ్ళు చంద్రజాతకులుగా చెప్పుకోవాలి. చంద్రజాతకులు 2, 11, 20, 29 తేదీల్లో జన్మించిన వారు చంద్రజాతకులుగా ఉందరు. వీరికి అధిపతి చంద్రుడు. వీరికి విజ్ఞాన శక్తి, ఔదార్య ప్రేమ, విలాసవంతులు, ప్రశాంత మనసులు, శాంతి, గౌరవం జీవనం గడుపువారిలో ఎక్కువగా ఉందరు. మానసిక జీవన వృత్తి కలిగి ఉండేవాళ్ళు వీరుందరు. నూతన మార్గములు, ప్లాన్స్ వేటిలో సమర్థులు. జాయింట్ వ్యాపారము చంద్రజాతకులకు కలిసి వస్తుంది. చంద్రజాతకులు ఎవరైనా జాయింట్ వ్యాపారం. రెండవ తేదీ లక్కీ నెంబర్. కష్టములు ఎదుర్కొనే వారు, ఎదుర్కొనే శక్తి, దేశభక్తి ఎక్కువ. సంఘ సంస్కర్తగా, దూర ప్రయాణములు చేయవారుగా, ఖండాంతరములకు పోవుటకు ఇష్టపడేవారుగా, తెల్ల వస్తువులు ఇష్టపడేవారు చంద్రజాతకులుగా ఉంటారు. వీరికి ప్లేడరు, వైద్య శాఖలు ఇష్టము. భూగోళ, నావిక శాస్త్ర, ఉపాధ్యాయ, గ్రామ పెద్ద అంటే అభిలాషగా ఉంటుంది చంద్రజాతకులకి. మాతృబంధువుల యందు ప్రేమ, సంసార తాపత్రయం ఎక్కువగా ఉండును చంద్రజాతకులకి. స్త్రీల వల్ల గౌరవము, ఎడిటరు, ముద్రణాలయంలో ఉండేవాళ్ళు చంద్రజాతకులు ఎక్కువగా ఉంటారు. నౌకాధిపత్యము, ద్వికళల యోగము, నీటి గండము ఉంటుంది, జాగ్రత్త. వీరికి చంద్రజాతకులు నీటి గండం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. శాంత స్వభావిగా, సౌమ్యంగా మాట్లాడేవారుగా, నీటి ప్రయాణం ఎక్కువ చేసేవారుగా ఉంటారు. విద్య వీళ్ళు ఏ సంవత్సరానికి పూర్తి చేస్తారంటే 27వ సంవత్సరం వరకు విద్య పూర్తి చేస్తారు. చంద్రుడు బాగా యోగించేదే యోగి చంద్రజాతులకు బాగా యోగించును. స్థిరాస్తి సంపాదించేవారు చంద్ర జాతకులుగా ఉంటారు. చాలా మంచి తేదీలు వీరికి బాగా కలిసి వచ్చే మంచి తేదీలు 1, 4, 7, 10, 13, 16, 19, 22, 25, 28, 31, 2, 11, 20, 29 తేదీలు బాగా మంచి కలిసి వచ్చే మంచి తేదీలు. వీరికి వ్యతిరేక తేదీలు కూడా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. 6, 8, 15, 17, 24, 26 వ్యతిరేక తేదీలు. ఆ పనుల్లో ఏమైనా పనులు చేసేటప్పుడు ఆచితూచి అడుగు వేయండి. ఆది, సోమ, శుక్రవారములు మంచివి. ఈ ఆది, సోమ, శుక్రవారం చంద్రజాతకులు మంచిది కాబట్టి ఆ అదృష్ట నంబర్లు అయినటువంటి మంచి తేదీలు 1, 4, 7 డాష్ డాష్ ఉన్నాయి కదా, ఆ తేదీల్లో మీరు కలిసి వచ్చే విధంగా ఆది, సోమ, శుక్రవారంలో ఏదో పని ప్రారంభిస్తే విజయవంతమవుతాయి, మరింత శుభం జరుగును. జాతి రత్నము వీళ్ళు ఉంగరంలో జాతి ముత్యం ధరించితే మంచిది, జాతక దోషాలు పోతాయి. జనవరి, ఫిబ్రవరి, జూలై చికాకులు కలిగించే నెలలు కాబట్టి ఆ నెలలు జాగ్రత్త. జనవరి, ఫిబ్రవరి, జూలై నెలలు చికాకులు కలిగించే నెలలు మీ చంద్ర జాతకులకి. మాతృపీడ రెండో సంవత్సరమే నుండే మాతృపీడ ఉంటుంది. ఈ స్వపీడ అంటారు దీన్ని. మాతృపీడ అంటే రెండో చంద్రజాతకులు స్వపీడ రెండో సంవత్సరంలోనే ఉంటుంది. విద్యాజయము 11వ సంవత్సరము, ఆరోగ్యం కూడా ఉంటుంది. 11వ సంవత్సరం విద్యాజయము, ఆరోగ్యం కూడా బాగా ఉండే సంవత్సరం అది 11. జీవితంలో మార్పు 20వ సంవత్సరం నుండి వచ్చును. 22, 23 మీ జీవితంలో మంచిది కాదు సంవత్సరాలు. జాగ్రత్తగా మసులుకుంటే సమస్యలు తొలగిపోతాయి. 18, 27 బాగా యోగించే సంవత్సరాలుగా చెప్పుకోవాలి. 12 నుండి 18 వరకు, 25 నుండి 25, 27 తేదీలోగా విద్య పూర్తి చేసే యోగం ఉంది మీకు. ఆస్తి నష్టము 18, 20 సంవత్సరాల ఆస్తి నష్టం జరిగే సూచనలు ఉన్నాయి చంద్రజాతకులకి. సంపాదన 23వ సంవత్సరం నుండి 36వ సంవత్సరం వరకు బాగా యోగిస్తుంది. 20వ సంవత్సరం నుండి 37వ సంవత్సరం వరకు కలత్ర ప్రేమ అరిష్టము, కలత్ర ప్రేడ అరిష్టము, భార్యకి అనారోగ్య సూచనలు 20వ సంవత్సరం 37వ సంవత్సరం వరకు ఉంటుంది. కాబట్టి చంద్రజాతకులు జాగ్రత్తగా మసులుకోండి. జీవితంలో మార్పు 40వ సంవత్సరంలో ఉంటుంది. ప్రమాదం 45, 26 మాతృవర్గ అరిష్టము. అంటే 45 సంవత్సరం ప్రమాదం ఉంది. మాతృవర్గ అరిష్టం 51వ సంవత్సరం ఉంది. మాతృవర్గ అరిష్టం 51వ సంవత్సరం, ప్రమాదం 45వ సంవత్సరం. వీరు వ్యవసాయ రీత్యా రాణింపు, క్రయ విక్రయ రీత్యా లాభం పొందేవాళ్ళు చంద్రజాతకులుగా ఉంటారు. ఉద్యోగ లాభం 18, 22, 27, 36, 40, 45, 46, 54. ధనవి సంవత్సరాలు వచ్చేసి 33, 44, 53. శరీర పేడ వచ్చేసి 2, 11, 20, 25, 29, 38, 47 శరీర పీడకు సంబంధించిన సంవత్సరాలు. ముఖ్య మార్పులు యోగం వచ్చే సంవత్సరాలు 2, 11, 16, 20, 25, 29, 37, 38, 47, 43, 47, 56, 65. శుభము ధనం ఇచ్చే సంవత్సరాలు మీ జీవితంలో ఒకటో సంవత్సరం 5, 10, 14, 19, 23, 28, 32, 37, 46, 55, 64. శుభము ధనం ఇచ్చే సంవత్సరాలు చెప్పుకున్నాను. మీరు నేను చెప్పినటువంటి లక్కీ రింగులో ఏమి ధరించాలో ముత్యంలో కూడా జాతి ముత్యం ధరించండి. మీ దోషాలు తొలగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అదృష్ట నంబరు, అదృష్ట తేదీలు, అనుకూల నెలలు, అనుకూల సంవత్సరాలు మీకు అన్నీ పూర్తిగా ఈ చంద్రజాతకులు సంబంధించిన నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. కాబట్టి నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పేసి జై హింద్.